మార్కు సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుందాం. యేసు పడవను దిగి జనసమూహమును చూచి కాపర్లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. వేళ అతిక్రమింపగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశము, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు, పరిసరముల గల పల్లెపట్టులకు వెళ్ళి వారికి కావలసిన భోజన పదార్థములను చూచుకొందురు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వారికి కావలసిన భోజన సదుపాయములు చేయుడు అని పలికెను. అందుకు వారు, మేము వెళ్ళి రెండు వందల దినారములను వెచ్చించి రొట్టెలను కొని వీరందరికీ పంచిపెట్టమందురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగుగా, వారు విచారించిన పిదప ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవి అని చెప్పిరి. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఐదు వేల మందికి అద్భుతమైన రీతిలో ఆహారాన్ని వసుకుతున్నారు. యేసు ప్రభు తన శిష్యులు సేద తీర్చుకోవటానికి ఏకాంతమైన ప్రదేశానికి మరి వెళ్ళారు. వారు పడవ దిగి నిర్జన ప్రదేశంలో ప్రవేశించినప్పుడు ప్రజలు ప్రభు వెళ్ళాలనుకున్న చోటుకు వెళ్ళి వారు ఎదురు చూస్తున్నారు ప్రభు యొక్క సందేశాన్ని ఆలకించటానికి. ప్రభు వారిని చూసి కనికరాన్ని చూపుతున్నాడు, వారిని చూసి జాలిపడుతున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, కాపరలేని గొర్రెల వలె ఉన్న ఆ ప్రజలను చూసి ఆయన కనికరము కలిగి అనేక విషయాలను బోధించెను అని నేటి సువార్తలో మనం చదువుకుంటున్నాం. వారు దేవుని యొక్క వాక్కు కొరకు తపించారు. ప్రభు యొక్క సందేశాన్ని ఆలకించటానికి ఎంతో ఆసక్తితో అక్కడికి వచ్చారు. వారు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రభు దగ్గరే ఉండి ప్రభు యొక్క బోధనన్ని కూడా ఎంతో ఆసక్తితో, ఎంతో విశ్వాసంతో ఆలకించారు. మరి సాయంత్రం అయిపోయింది. శిష్యులు వచ్చి ప్రభుకు తెలియజేస్తున్నారు, పంపించి వేయండి, ఎందుకంటే వారు తమ గృహాలకు వెళ్ళి తమ గ్రామాలకు వెళ్ళి ఆహారాన్ని సమకూర్చుకుంటారన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, మీరే వారికి ఆహారాన్ని సిద్ధం చేయండి అని. ఇక్కడ ప్రభు వారి యొక్క ఆధ్యాత్మిక ఆకలిని తీర్చడమే కాకుండా వారి యొక్క భౌతిక ఆకలిని కూడా తీరుస్తున్నాడు. అంటే ఎప్పుడైతే మనము ప్రభు యొక్క వాక్కు కొరకు తపిస్తామో, దేవుని కొరకు తపన కలిగి జీవిస్తామో దేవుడు మన అవసరాలన్నీ కూడా తీరుస్తాడు. మన యొక్క భౌతిక అవసరాలన్నీ తీరుస్తాడు. మన యొక్క భౌతిక ఆకలిని కూడా తీర్చివేస్తాడు ప్రియా సహోదరి సహోదర. అందుచేత మన జీవితంలో ఎల్లవేళలా కూడా ఆధ్యాత్మిక ఆకలిని మరి తీర్చుకోవటానికి ప్రభు చెంతకెళ్ళాలి. ప్రభు యొక్క వాక్కును మనం ఆలకించాలి, దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రియా సహోదరి సహోదర, ప్రభు కనికరం కలిగిన వాడు, ప్రభు దయామయుడు, జాలి కలిగిన వాడు. ప్రియా సహోదరి సహోదర, కనానీయ స్త్రీ ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రార్థన చేస్తుంది. దావీదు కుమార, నా ఎడల దయను చూపు అన్నప్పుడు ప్రభు ఆమె ఎడల దయను చూపుతున్నాడు. ఆమె తన కుమార్తె కోసం ప్రభుని వేడుకుంది. మరి ఆమె ప్రార్థన చేస్తున్నట్లు ప్రభు ఆమెకు మరి వరాన్ని ఇస్తున్నాడు. తన కుమార్తెకు స్వస్థతను దయచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఇద్దరు కుష్ఠరోగులు యెరికో పట్టణములో ఒక త్రోవ పక్కన కూర్చుని భిక్షమెత్తుకుంటున్నారు. ప్రభు ఆ మార్గములో పయనిస్తున్నప్పుడు వారు గట్టి గట్టిగా అరుస్తున్నారు, దావీదు కుమార మా ఎడల దయ చూపించండి, దావీదు కుమార మా ఎడల దయ చూపించండి అని బిగ్గరగా అరుస్తున్నారు. ప్రభు వారి ఎడల దయను చూపిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అష్టభాగ్యాల్లో ప్రభు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు అంటున్నాడు. అదేవిధంగా లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై వచనంలో కూడా మరి ఈ విధంగా తెలియచేయబడింది. మరి మాత స్తోత్ర గీతంలో ఈ యొక్క వాక్యం మనకు తెలియచేయబడుతుంది. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారికి మరి దేవుడు తన కరిక కనికరాన్ని తరతరముల వరకు మరి చూపును అనే విషయాన్ని మనం చదువుకుంటున్నాం. అంటే దేవుని యొక్క దయను పొందుకోవాలంటే దేవుని ఎడల భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మరి దేవుడు మన ఎడల ఎంతో దయను చూపిస్తున్నాడు. ప్రతిరోజు మన కనికరాన్ని చూపిస్తున్నాడు. మనం ఎంత మరి పాపాత్మనైనా సరే మరి దేవుడు ప్రతిరోజు మన ఎడల జాలి కలిగి ఉంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభువు నేటి సువార్త ద్వారా మనకు తెలియజేస్తున్నాడు, ఇతరుల ఎడల జాలి జాలి చూపించండి, దయ కలిగి జీవించండి, కఠినముగా మీరు ప్రవర్తించవద్దు. ఎందుకంటే నీ దేవుడు నిన్ను ప్రతిరోజు కనికరిస్తున్నాడు. అందుచేత మీరు కూడా ప్రభువు వలె కనికరం కలిగి జీవించండి అని ప్రభు తెలియజేస్తున్నాడు.